సికింద్రాబాద్ పార్లమెంట్ పరిధిలోని బోరబండ డివిజన్లో బీఆర్ఎస్ కార్యకర్తలు పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో భారీగా చేరారు. బోరబండ డివిజన్లో బస్తీ అధ్యక్షులు, బతుకమ్మ కమిటీ సభ్యులు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ప్రభుత్వపు ఆరు గ్యారంటీల పథకాలకు ఆకర్షితులై బోరబండ వీకర్ సెక్షన్లోని బస్తీ నాయకులు, మాజీ డిప్యూటీ మేయర్, బోరబండ కార్పొరేటర్ బాబా ఫసీయుద్దీన్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుందని, సికింద్రాబాద్ నియోజకవర్గంలో దానం నాగేందర్ ను భారీ మెజారిటీతో గెలిపించుకుంటామని తెలిపారు.
వాళ్ళ ఫ్యామిలీతో జాయిన్ అవుతున్నారమ్మా ఈరోజు.
గట్టి చప్పట్లు కొట్టాలి.
ఎంతమంది అయితే వచ్చారో వాళ్ళ ఫ్యామిలీతో జాయిన్ అవుతున్నారు. మలేష్ వాళ్ళ మిసెస్ స్వరూపరానికి welcome చెప్తున్నాను.
Thank you Mallesh Bhai.
Next Chennanna వాళ్ళ సతీమణి సాలమ్మ. వన్ వేసుకున్న ఒక సైడ్లో నుంచోండి.
ముందు ముందంటే అడగకపోతారు. అన్నా అన్నా, అన్నా
జై కాంగ్రెస్.
అమ్మ, కొద్దిగా ముందుకెళ్ళి జరగండి అమ్మా. ఆంటీ, మీరు వెళ్ళిపోవాలంటే సైడ్ ఉండాలి.
నెక్స్ట్ చెన్నన్న వాళ్ళ సతీమణి సాలమ్మ.
మేము వెనక్కి వెళ్ళాలి.
యోహాన్ రఘు, Yohan welcome. Youth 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 ఫ్యామిలీతో సార్ బాబు. నెక్స్ట్ రగన్న శ్రీదేవి గారు, రగన్న శ్రీదేవి.
అదే విధంగా మరొక బస్తీ సంతోష్ నగర్ బస్తీ వెల్ఫేర్ అధ్యక్షుడు నా మిత్రుడు శ్రీను, శ్రీనితో పాటు వచ్చిన శ్రీనితో పాటు వచ్చిన యువకులకందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున స్వాగతం, సుస్వాగతం. నేను చెప్తున్నా, రాజకీయ పార్టీలో చాలా మంది జాయిన్ అవుతారు. రాజకీయ పార్టీలో జాయిన్ అయితే ఒక నాయకుడు వస్తాడు. ఆ నాయకుడితో పాటు ఎవరు వస్తారు? వాళ్ళ అనుచరులు. నాయకుడు పాటు అనుచరులు వస్తారు. మొట్టమొదటిసారి చూస్తారు ఇక్కడ నాయకుడు వస్తుండు, నాయకుడితో పాటుగా జరిగి నాయకుడితో పాటుగా ఎవరు వస్తారు? నాయకుడి హోమ్ డిపార్ట్మెంట్ కుటుంబం వస్తుంది.
అంటే పార్టీ పైన, కాంగ్రెస్ పార్టీ పైన, బాబన్న పైన పూర్తి నమ్మకం కాబట్టి నీతో పాటు మా అన్న రేవంత్ అన్న, మా అన్న తమ్ముడు బాబన్న నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిదామని పెద్ద ఎత్తున వస్తున్నారు. నేను ఎక్కడ చూడలే. నా ఇరవై రెండేళ్ల రాజకీయ అనుభవంలో ఎంతో మంది జరిగి చూసిన, కానీ నాయకుడు వస్తాడు, నాయకుడు పది అంచెలు వస్తారు. కానీ నాయకుడు, నాయకుడు యొక్క కుటుంబ సభ్యులు భార్యతో సహా పార్టీలో జాయిన్ అవుతారంటే పార్టీ పైన ఎంత నమ్మకం ఉందో అర్థం చేసుకోవాలి. పూర్తి నమ్మకం ఉంది కాబట్టి అర్థం చేసుకోవాలి వచ్చారు.